Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Chitti sir చెప్పండి, ఏపీ రాజకీయాల వైపే ఇప్పుడు మీరు చూస్తున్నా నేను చూస్తున్నా దేశ ప్రజలే కాదు ప్రపంచవ్యాప్తంగా ఏ తెలుగు వారున్నా అసలు ఏపీలో ఏం జరగబోతోంది, తెలంగాణలో కోరుకుంటున్న మార్పు ఏపీలో కూడా ఏపీ ప్రజలు కోరుకుంటున్నారా, ఏం చెప్తారు?
జరగదు. తెలంగాణ వేరు, ఇక్కడ రాజకీయ పరిస్థితి లేదమ్మా. ఇక్కడ ప్రజలు ఏ దేశంలో ఎక్కడా లేని ఒక అస్తవ్యస్తమైన నీచ నికృష్టమైన ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయి ఎక్కడన్నా ఉన్నాయంటే మన ఆంధ్ర రాష్ట్రంలో.
ఎందుకంత పెద్ద మాట అనేశారు?
అంత పెద్ద మాట ఎందుకు అంటున్నానంటే అమ్మా, వీళ్ళు కూటమిగా కలిశారు, ముగ్గురు కలిశారు. కూటమిగా కలవటానికి ముందు ఎట్లా ఉన్నారు? ఒకరినొకళ్ళు ఎంత అసహ్యంగా తిట్టుకోవాలో, ఎంత ఉమ్మూసుకునేంత కాండ్రించి ఉమ్మూసుకున్నట్టు మాట్లాడారు. ఒక చంద్రబాబుకి ఏమని మాట్లాడాడు? ఈయన గురించి, మోడీని గురించి, మోడీ ఒక కేడీ అని, మోడీ నరరూప రాక్షసుడని, మోడీ ఈ దేశంలో ఉండటానికి పనికిరాడని, మోడీ ఒక టెర్రరిస్ట్ అని, మోడీ కుటుంబాన్ని, ఆయన భార్యని, నీకు సంతానం లేదు, కుటుంబం లేదు గడుగు అని, ఇతనికన్నా ఆఫ్టర్ ఆల్ నా కార్యకర్త, విలేజ్లో ఉండే కార్యకర్త బెటరు, ఇతను దేశంలోనే ఉండటానికి పనికిరాడు అని చంద్రబాబు ఇంత హీనంగా మాట్లాడాడు. సరే, పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడాడు? పవన్ కళ్యాణ్ మూడు లడ్డూలు అని చెప్పి పాచిపొడి లడ్డూ ఇచ్చి రాష్ట్రానికి ద్రోహం చేశారు బీజేపీ అని చెప్పాడు. చంద్రబాబుని లోకేష్ని సిగ్గుందా, శరముందా, మానముందా, అభిమానం ఉందా? చంద్రబాబు లోకేష్ నా తల్లిని తిట్టారు, మిమ్మల్ని మీ అవినీతి రాజ్యం పోయేదాకా నిద్రపోను, నా పేరే పవన్ కళ్యాణ్ కాదని ఇంత ఆవేశంగా అసహ్యంగా సిగ్గుందా శరముందా అని చంద్రబాబుని లోకేష్ని తిట్టాడు. బీజేపీని పాచిపోయి లడ్డూలు ఇచ్చి మోసం చేశారా అన్నారు. సరే, బీజేపీ ఏం చేసింది? చంద్రబాబు కన్నా మించిన అవినీతి పరుడు ఈ దేశంలో లేడు, పోలవరాన్ని ఏటీఎంగా వాడుకున్నాడు స్వయాన మోడీ గారి నోటితోటి అనిపించి, ఈ దరిద్రం ఇతను ఇతనితోటి చేతులు కలుపుకోవటం అంత దౌర్భాగ్యం మరొకటి లేదు. పైగా తనే ప్యాకేజ్ ఒప్పుకుని ఇవాళ మళ్ళీ ప్యాకేజ్ వెనక్కి వచ్చి మా మీద నిందేసి మమ్మల్ని దోషి చేశాడు, క్షమించరాని ద్రోహం చేశాడు చంద్రబాబు అని బీజేపీ మాట. ఇలా మాట్లాడుకుని ఇలా ఊహించుకుని ఇవాళ మేము కలిసాం, దేశం కోసం రాష్ట్రం కోసం కలిసామని పిచ్చి వాగుడు, ఎర్రి వాగుడు, బుద్ధి జ్ఞానం లేని వాగుడు చంద్రబాబు వాగుతున్నాడు. నువ్వు రాష్ట్ర ప్రయోజనాల కోసం అడిగినవాడైతే ఏమన్నా హామీ తీసుకున్నావా? చంద్ర పిఎం దగ్గర స్పెషల్ స్టేటస్ నుంచి హామీ ఏమన్నా తీసుకున్నావా? వైజాగ్ స్టీల్ ప్లాంటు అమ్మకానికి కాదు, అమ్మట్లేదు అది తీసుకున్నావా? కడప స్టీల్ ప్లాంట్ హామీ తీసుకున్నావా? వైజాగ్ రైల్వే జోన్ హామీ తీసుకున్నావా? ఏ హామీలు తీసుకున్నావు? ఏ స్పెషల్ స్టేటస్ హామీ తీసుకున్నావా? ఏ హామీలు తీసుకున్నావు రాష్ట్ర ప్రయోజనాలను వాగడానికి? ఆ రోజు ఈ ఇవ్వలేదనే కానీ నేను ఇంకా వెనక్కి డ్రామా ఆడావు. ఇవాళ మరి ఏమైనా ఇచ్చారా? ఎందుకు వచ్చావు? ఏ హామీల మీద తీసుకువచ్చావు రాష్ట్ర ప్రజలు? నీ కేసుల నుంచి నువ్వు చుట్టుముడుతున్నాయి, నీ కేసులు చుట్టుముడుతున్నప్పుడు నీ కేసులకి ఢిల్లీలో అండ కావాలి, అందుకని చేరే తప్పితే రా రాష్ట్రం కాదు. ఎంతసేపు చంద్ర పవన్ దింపాలి, పవన్ దింపాలి, పవన్ దింపాలి, పవన్ దింపాలి, పవన్ ఓడించాలి, అందుకు మాకు ఓటేయండి అంటే ప్రజలు వేయరు. నువ్వు వస్తే ఏం చేస్తావో ఏం చేయగలవో చెప్తే దమ్ముంటే, ఆ చెప్పే ధైర్యము దమ్ముంటే చెప్పి అడగాలి ఓట్లు.
అంటే వైఎస్ఆర్సీపీ చేతిలో అంటే కబంధ హస్తాలలో ఏపీ ప్రజలు ఉన్నారు కాబట్టి వాళ్ళని విడిపించడం కోసం మాత్రమే మా పొత్తు అని చెబుతున్నారుగా.
కబంధ హస్తాల్లో ఉన్నారు నువ్వు అంటున్నావు, నీ దరిద్రపు హస్తాల నుంచి బయటపడ్డారు. రెండు వేల పంతొమ్మిది దాకా చంద్రబాబు దరిద్రపు హస్తాల్లోనే ఆంధ్ర రాష్ట్రం తగిలిపోయింది. రెండు వేల తొమ్మిది సంవత్సరాలు ఉభయ రాష్ట్రాలకి ముఖ్యమంత్రిగా ఉన్న నువ్వు ఏం చేసావు? ఆంధ్ర రాష్ట్రానికి ఏం చేసావు? నూట నలభై మూడు కేంద్రపాలిత సంస్థలు వస్తే ఒక్క సంస్థను కూడా నువ్వు ఆంధ్రాకి ఇవ్వలేదు, తెలంగాణ అని తిప్పావు. అన్ని విషయాల్లోనూ ఆంధ్రాకి ద్రోహం చేసావు ఆ రోజు. నువ్వు నువ్వు సీఎంగా తొమ్మిది నెలల నుండి తొమ్మిది సంవత్సరాలు ఉండి ఏం ఆంధ్రాకి చేసింది పాపాన పోలేదు. ఇవాళ కొత్తగా ఐదేళ్ళు వచ్చి చించింది లేదు. కనుక నువ్వు నీ కబంధాస్తాల నుంచి భయపడటం బయటపడడమే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు. ఇవాళ ఆ తర్వాత ఇవాళ నువ్వు వచ్చి కొత్తగా నువ్వు ఎందుకు ప్రజల దగ్గరికి వెళ్ళి నేను ఇది చేశానయ్యా, నేను పద్నాలుగేళ్ళు సీఎంగా ఆంధ్ర రాష్ట్రానికి ఈ ఘనత సాధించి పెట్టాను, ఈ గొప్ప కార్యం చేసి పెట్టాను, ఇది చూసి నాకు ఓటేయండి అని అడగమనని చంద్రబాబుని దమ్ము ధైర్యం ఉంటే ఎందుకు?
ఇక్కడ హైదరాబాద్ లో హైటెక్ సిటీని డెవలప్ చేసింది నేనే, అక్కడ అమరావతిలో అమరావతిని డెవలప్ చేస్తుంది నేనే అని చెబుతున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు.
ఆంధ్ర విషయం నేను ఆంధ్ర ఆంధ్ర విషయం హైదరాబాద్ కదా, ఆంధ్ర ఆంధ్ర విషయం మాట్లాడితే హైదరాబాద్లో నువ్వు హైటెక్ సిటీ ఏవో ఇంకో సిటీ కదా జనార్దన్ రెడ్డి ఫౌండేషన్ ఇస్తే నువ్వు డెకరేట్ చేసావా? ఈ Chandrababu is never creator, is a decorator. ఎవరో స్థాపిస్తే, ఎవరో నిర్మిస్తే, ఎవరో క్రియేట్ చేస్తే దాన్ని డెకరేట్ చేసి ఇదిగో నేనే చీర కప్పాను, నేనే నేనే చేశాను అనే బాబు తప్పితే ఆయన ఏది సృష్టించలేదు ఇంతవరకు. అన్ని decorator, is not a creator, is a decorator. కనుక అతను హైదరాబాద్లో చించాను, హైదరాబాద్లో పొడి, హైదరాబాద్ ఆ టైంలో సాఫ్ట్వేర్ అనేది ప్రపంచవ్యాప్తంగా, బెంగళూరులో చంద్రబాబు ఉన్నాడా? బెంగళూరు ఎందుకు పెరిగింది సాఫ్ట్వేరు? గుజరాత్ చంద్రబాబు ఉన్నాడా? బీ బీహార్లో చంద్రబాబు ఉన్నాడా? అక్కడంతా IT ఎలా పెరిగింది? అప్పుడు ప్రపంచవ్యాప్తంగా భూమ్, ఆ భూమిలో అప్పుడు నువ్వు సీఎం, నువ్వు కాకపోతే కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నా అందుకుంటాడు, ఎవడన్నా అందుకోవాలి, అందుకోకపోతే మూర్ఖుడు తప్పితే అందుకున్న గొప్ప కాదు. నువ్వేదో సృష్టించినట్టు, నువ్వే బిల్ గేట్స్కి ఐడియా ఇచ్చినట్టు ఏదో మాటలు సొల్లు కబుర్లు చెప్పకూడదు కదా. అది వచ్చింది, అది హైదరాబాద్. ఇంకా ఆంధ్ర విషయం అడుగుతున్నావు, ఆంధ్రాలో నువ్వు ఏ విషయం చేసావు?
చిట్టి సార్, సాధారణంగా రాజకీయాలలో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు. సో ఆ నానుడిని మనం ఇక్కడ బేస్ చేసుకునే ఈ పొత్తును కూడా చూడొచ్చు. Why not one seventy five అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు వెళుతున్నావు అంటే వైఎస్ఆర్సీపీ వ్యతిరేక ఓటు ఏదున్నా సరే దానిని చేల్చనివ్వము, చేల్చనివ్వబోము అంటూ పవన్ కళ్యాణ్ గారు స్టాండ్ తీసుకున్నారు. ఆ స్టాండ్ లో భాగంగానే ఈ పొత్తు చూడొచ్చు.
అది కాదమ్మా, అది సొల్లుబాగుడు. అది అపో అపోజిషన్ ఓట్లు చీల్చడం, ఇది ఒక సొల్లువాగుడు తప్పితే నీకు ప్రజలు ఓట్లేసేది ఆ వ్యతిరేక ఓటు ఈ వ్యతిరేక ఓటు ఇలా వేయరమ్మా. ప్రజలు ఓట్లేసేది ఎట్లా అంటే నీ పాలన, నీ నువ్వు ఇచ్చే నువ్వు నువ్వు నీ పాలన ఎట్లా ఉందో చూశారు ఇప్పుడు ఐదేళ్ళు.
సంక్షేమ పథకాలు, అభివృద్ధి,
నువ్వు ఇస్తా, నువ్వు వస్తే నేను వస్తే ఇలాంటి పాలన ఇస్తాను నువ్వు చెప్పగలిగితే ఓకే. గతంలో నేను చూశారు నీ దౌర్భాగ్య పాలన, నైన్టీన్ ఫోర్టీన్ టు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు దౌర్భాగ్య పరిపాలన ఇచ్చావు. ఆరు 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 వందల ప్రామిసులు చేస్తే ఆరు ప్రామిసులు కూడా ఫుల్ఫిల్ చేయలేదు. అమరావతిని ఒక భ్రమరావతిని క్రియేట్ చేసి ఒక దౌర్భాగ్యం చేసావు. నువ్వు అన్ని అన్ని డ్రామాలు ఆడావు. సో అది కాదు, ఇప్పుడు నెక్స్ట్ ఈ ఐదేళ్ళు వీళ్ళని చూశారు. సో చూశారు ఫుల్గా సాటిస్ఫైడా ఆ బ్రహ్మాండం అంటున్నారు కాదు. ఇప్పుడు ఐదేళ్ళు ఉన్నా కూడా ప్రజలు ఆల్టర్నేటివ్ దొరికితే చూద్దాం, ఆల్టర్నేటివ్ దొరికితే ఈ ఐదేళ్ళు ఇచ్చాం కదా ఇంకోళ్ళకి చూద్దాం ఆల్టర్నేటివ్. కానీ ఇంకొకళ్ళు లేరు. ఎవరు వచ్చారా మళ్ళీ దుష్ట దుష్టుడైన దుర్మార్గుడైన దుర్నీతిపరుడైన అబద్ధాలు ఆరబోత చంద్రబాబు, వెన్నుపోటు వీరుడు, you U turn master, మళ్ళీ అదే చంద్రబాబు. ఇప్పుడేమన్నా కొత్తగా చెప్తున్నాడా నేను ఇది చేస్తాను? లేదు. నిన్నటిదాకానేమో సంక్షేమ పథకాలు ఈ ఈ ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలు చూస్తే శ్రీలంక అయిపోతుంది నిన్నదాకా ఆ నోరే, ఆ నాలిక నరం లేని ఆ నాలిక ఇవాళ ఏం మాట్లాడుతుంది? దానికన్నా ప ఇంకా పెంచి అదే సంక్షేమ పథకాలు ఇస్తానన్నాడు. అంటే నువ్వు వాళ్ళు ఇస్తేనేమో, ఆ ప్రభుత్వం ఇస్తేనేమో శ్రీలంక అయ్యేది, నువ్వు చేస్తే శ్రీలంక అవుదా? నువ్వు చేస్తే నువ్వు చేస్తే అదే ప పథకాలు వాళ్ళ డెబ్బై లక్షలు డెబ్బై వేల డెబ్బై వేల కోట్లు చే చేస్తూ నువ్వు చెప్పేది లక్ష ఇరవై వేల కోట్లు కావాలి. అలా డెబ్బై వేల కోట్లతోటి సంక్షేమ పథకాలు చేస్తుంటే దేశం అల్లకల్లోలం అయిపోతుంది, రాష్ట్రం అల్లకల్లోలం అయిపోద్ది, శ్రీలంక అయిపోద్దని వాగిన ఆ నోరు లక్షా ఇరవై వేలు పెట్టి మళ్ళీ నేను వాటినే పెంచి నేను చేస్తాను, అది అమెరికా వద్దనంటే ఏ నరమైన నాలిక అనాలా, అది తాటిపట్టు అనాలా, బుద్ధి జ్ఞానం అన్న మాట అనాలా, నలభై ఏళ్ళ అనుభవం ఉన్నవాడు మాట్లాడే అనుభవజ్ఞ మాట అనాలా, మూర్ఖుడి ప్రేలాపన అనాలా?